ఆమ్లాలు మరియు లభించేటువంటి పదార్థాలండి. అందులో మొదటిది సిట్రస్ ఆమ్లం, నిమ్మ జాతులో లభిస్తుందండి. ఉదాహరణకు నిమ్మ, ద్రాక్ష, బత్తాయి ఉంటాయి కదండి మొదలగునవి. అయితే మన ట్రిక్ వచ్చేసరికి సిట్, కూర్చొని నిమ్మరసం తాగాలండి. కూర్చొని నిమ్మరసం తాగాలి. కూర్చొని అంటే ఏంటి? సిట్టే కదండి ఇంగ్లీష్లో. నిమ్మరసమైన ఏ పదార్థమైనా సరే కూర్చొని తాగాలండి. అదేవిధంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ సిట్, కూర్చొని నిమ్మరసం తాగాలి. ఇక్కడ కూర్చొని అంటే సిట్రస్ ఆమ్లం. సిట్ సిట్ అంటే ఏంటండి? సిట్రస్ ఆమ్లం. నిమ్మరసము అంటే నిమ్మ జాతులు మొత్తం అండి. రెండవది లాక్టిక్ ఆమ్లం అండి, మిల్క్. మన ట్రిక్ వచ్చేసరికి నెస్లే లాక్టోజన్ మిల్క్ అండి. Nestle Lactogen milk, Nestle company వాళ్ళది లాక్టోజన్ మిల్క్ ఉంటుందండి. నెస్లే కంపెనీలో చాలా వరకు ఉంటాయండి, చాక్లెట్లు ఉంటాయి, పదార్థాలు చాలా వరకు ఉంటాయండి. అందులో లాక్టోజన్ మిల్క్ పౌడర్ అని చెప్పేసి ఒక ఏదైనా కారణాల వల్ల తల్లిపాలు వాడనట్లయితే అప్పుడు ఈ లాక్టోజన్ మిల్క్ అనేది పౌడర్ అని చెప్పేసి ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నెస్లే లాక్టోజన్ అంటే లాక్టిక్ ఆమ్లం అండి. లాక్టోజన్ అంటే లాక్టిక్ ఆమ్లము, మిల్క్ అంటే పాలు. లాక్టిక్ ఆమ్లము పాలల్లో లభించును. నెక్స్ట్ వచ్చేసరికి మాలిక్ ఆమ్లం అండి, యాపిల్. ట్రిక్ వచ్చేసరికి యాపిల్ మాల్ అండి. యాపిల్ స్టోర్ ఉంటుంది కదండి, యాపిల్ మాల్ అంటారు. మాల్ అంటే ఒక పెద్ద షాపింగ్ సెంటర్ అండి, అది యాపిల్ మాల్ అనేసి అనుకోండి. ఇక్కడ యాపిల్ అంటే యాపిల్ ఐఫోన్ అండి. ఐఫోన్ యాపిల్ స్టోర్ అనేది ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద మాల్ అండి. ఇక్కడ యాపిల్ అంటే యాపిల్ పండు, మాల్ అంటే మాలిక్ ఆమ్లము. మాలిక్ ఆమ్లము యాపిల్ పండ్లలో దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి లారిక్ ఆమ్లం అండి, కొబ్బరి నూనెలో దొరుకుతుంది. మన ట్రిక్ వచ్చేసరికి కొబ్బరి బొండాలు ఒక లారీ లోడ్ కావాలండి. కొబ్బరి బొండాలు ఒక లారీ లోడ్ నిండా కావాలి. సమ్మర్ సీజన్ కదండి, కొబ్బరి బొండాలు చాలా అవసరం పడుతుంది కదా. అందుకే ఒక వ్యాపారి లారీ లోడ్ నిండా ఒక కొబ్బరి బొండాలు కావాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆ విధంగా మీరు ఇమాజినేషన్ చేసుకోండి. లారీ లోడ్, లారీ అంటే లారీ ఆమ్లం అండి. కొబ్బరి బొండాలు కావాలి అనేసి అంటే కొబ్బరి నూనె. జస్ట్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి, లారీ లోడు నిండా కొబ్బరి బొండాలు కావాలని ఒక వ్యాపారుడు మాట్లాడుతున్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటరిక్ ఆమ్లం అండి, వెన్నెలో దొరుకుతుంది. ట్రిక్ వచ్చేసరికి బుట్టలో వెన్నె ఉంది, బుట్టలో వెన్నె ఉంది. ఇక్కడ బుట్టలో అంటే బ్యూటరిక్ ఆమ్లం అండి, వెన్నె అంటే లభించు పదార్థము. టార్టారిక్ ఆమ్లం అండి, చింతపండులో దొరుకుతుంది. ట్రిక్ వచ్చేసరికి చింతపండు ఒక ట్రాక్టర్ లోడ్ కావాలి. ఒక దుకాణదారుడు ఫోన్ చేస్తున్నాడండి, చింతపండు ఒక ట్రాక్టర్ లోడ్ కావాలని చెప్పేసి. ఇక్కడ చింతపండు అనేసి అంటే చింతపండు పదార్థము, ఒక ట్రాక్టర్ లోడ్ కావాలండి, ట్రాక్టర్ లోడ్ కావాలి. ట్రాక్టర్ అంటేనే టాటారిక్ అని వస్తుంది చూడండి. టాటారిక్ టార్టారిక్ అంటేనే ట్రాక్టర్ మనకు వస్తుంది చూడండి. ఒకసారి మీరు అన్నట్లయితే, మీరు గమనించినట్లయితే లారీ నిండా కొబ్బరి బొండాలు కావాలండి. ఎందుకంటే కొబ్బరి బొండాలు బాగా పెద్దగా ఉంటాయి కదండి, ట్రాక్టర్ నిండా లోడు కావాలి. చింతపండు అనేది చిన్న పరిమాణంలో ఉంటుంది కాబట్టి ట్రాక్టర్ లోడ్ సరిపోతుందండి. ఇక్కడ ఆస్కార్బిక్ ఆమ్లం అండి, ఉసిరిలో దొరుకుతుంది ఎక్కువగా. అదేవిధంగా సిట్రస్ ఆమ్ల పదార్థాలలో కూడా దొరుకుతుందండి చాలా వరకు. మన ట్రిక్ వచ్చేసరికి ఆస్కార్ గెలిచాక సిరి సంపదలు అవే వస్తాయండి. ఆస్కార్ గెలిచాక సిరి సంపదలు అవే వస్తాయి. ఆస్కార్ గెలిస్తే ఎన్నో రకాల అవకాశాలు కూడా వస్తాయి కండి, ఆటోమేటిక్గా సిరి సంపదలు కూడా పెరుగుతాయి కదా. ఇక్కడ ఆస్కార్ అంటే ఆస్కార్బిక్ ఆమ్లము, గెలిచాక సిరి సంపదలు అంటే ఉసిరి, సిరి అంటే ఉసిరి.